గజ్వేల్, సిద్దిపేట నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులు నర్సారెడ్డి, పూజల హరికృష్ణలకు షోకాజ్ నోటీస్ జారీ చేసినట్లు పీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి తెలిపారు. వీరిద్దరిపై స్థానిక నేతలు కొందరు ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. షోకాజ్ నోటీసులపై వారం రోజుల్లో సమాధానం చెప్పాలని కోరామన్నారు. వారి సమాధానం వచ్చిన తర్వాత ఫిర్యాదు చేసిన వారి నుంచి కూడా వివరణ తీసుకుంటామని పేర్కొన్నారు. ఇరు వర్గాలు ఇచ్చిన సమాధానాలపై క్రమశిక్షణ కమిటీ చర్చించి చర్యలకు సిఫారసు చేస్తుందన్నారు.
దళితులు కొంతమంది గజ్వేల్ నర్సారెడ్డి మీద కంప్లైంట్ చేయటం జరిగింది. ఆ కంప్లైంట్ మీద ఈరోజు గజ్వేల్ నర్సారెడ్డి గారిని గాంధీ భవనం పిలిచి వారికి షోకాజ్ నోటీస్ ఇచ్చి వారం రోజుల్లో దాని మీద రిప్లై ఇవ్వాలని కోరటం జరిగింది. ఆ రిప్లై ఇచ్చిన తర్వాత కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని కూడా పిలిచి తర్వాత వీరిని కూడా పిలిచి ఏ రకమైన చర్యలు తీసుకోవాలో నిర్ణయం చేయటం జరుగుతుంది. అదే రకంగా సిద్దిపేటలో పోటీ చేసినటువంటి అభ్యర్థి పూజల హరికృష్ణ గారి మీద ఒక కంప్లైంట్ పిసిసి అధ్యక్షుడి దగ్గరకు వచ్చింది. దానికి కూడా షోకాజ్ నోటీస్ పంపించి వారి ఎక్స్ప్లెనేషన్ వారం 10 రోజుల్లో తీసుకొని దాని రిప్లై వచ్చిన తర్వాత దాని మీద కూడా తదుపరి చర్యలు తీసుకోవటం.